ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించేందుకు కాంగ్రెస్ కుట్ర పన్నిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. మహారాష్ట్ర, హర్యానాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మలేదన్నారు. మీడియా ప్రతినిధులతో చిట్చాట్లో మాట్లాడిన కేటీఆర్ తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఇచ్చిన హామీలు నమ్మి మోసపోయారని అన్నారు. రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ చెప్పింది ఇప్పటి వరకు ఒకటి కూడా అమలు చేయలేదని విమర్శించారు. తాము రేవంత్ రెడ్డిని కాదు తిట్టేది, ఇచ్చిన హామీలను పట్టించుకొని రాహుల్ గాంధీనని వ్యాఖ్యానించారు. హిమాచల్ ప్రదేశ్లో అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం టాయిలెట్ ట్యాక్స్ పెట్టిందని విమర్శించారు. ఇప్పుడు ఢిల్లీ ప్రజలను మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ఢిల్లీ ఎన్నికలు పూర్తి కాగానే రైతు బంధు పథకాన్ని పూర్తిగా ఎత్తివేసే అవకాశం ఉందన్నారు. ఏసీబీ, ఈడీలు ఫార్ములా ఈ కేసులో విచారణ పేరుతో టైంపాస్లు చేస్తూనే ఉంటాయన్న కేటీఆర్ సీఎం రేవంత్ కి దమ్ము ఉంటే లై డిటెక్టర్ పరీక్షకు రావాలని ఛాలెంజ్ చేశారు. ఫార్ములా ఈ కేసులో ఒక్కొక్క లాయర్ కి 50 లక్షలు ఇస్తున్నారని, తనపై పెట్టే లాయర్ల ఖర్చు పేదలకు ఇచ్చే హామీలు అమలు చేయొచ్చన్నారు. లైవ్ డిటెక్టర్ పరీక్ష చేస్తే ఎవరిది తప్పు తేలిపోతుందని, దీనికి కేవలం 10 లక్షలు అవుతుందన్నారు. ఫార్ములా ఈ విషయంలో తాను మంత్రిగా నిర్ణయాలు తీసుకున్నట్లు ఏసీబీ, ఈడీలకు చెప్పానని, ప్రొసీజర్ తప్పు అని నేను ఎక్కడా అనలేదన్నారు. అధికారులు కూడా కరెక్ట్ గా ఫాలో అయ్యారని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, ఫార్ములా ఈ కేసుతో రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టైం పాస్ చేస్తున్నారని ధ్వజమెత్తారు.